Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు గారు ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఏమిటి అని ఆలోచన చేస్తున్నట్లయితే, వారి కన్నుల ఎదుట ఏమి లేదంటే దేవుని భయము లేదు. ఈరోజు ఈ విషయం గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఏమిటంటే దేవుని భయము. ప్రతి మనుషునికి దేవుని పట్ల భయభక్తులనే ఉండాలి. భయం అనేది కూడా ఉంటే చాలా ప్రాముఖ్యమైనది. తల్లిదండ్రుల పట్ల బిడ్డలు భయము కలిగి నడుచుకున్నట్లయితే ఆ బిడ్డలు ప్రయోజకులవుతారు. లోకము అదే చెప్తూ ఉంది, దేవుడు కూడా అదే ప్రస్తావిస్తూ ఉన్నారు. అందుకే అనేక చోట్ల మీ తల్లిదండ్రులను సన్మానించండి, వారికి విధేయులు అవ్వండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏ బిడ్డలైతే తల్లిదండ్రుల ఎడల భయము లేకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారో వారు నాశనానికి దారి తీసినట్లు, లేకపోతే నాశనం అయిపోయినట్లు మన కన్నుల ఎదుట చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కలిగి ఉన్న తల్లిదండ్రుల గురించే ఇలాగుంటే మనల్ని కనిన పరలోకపు తండ్రి గురించి ఈ విషయాన్ని మనకు నేర్పిస్తున్నారు పరిశుద్ధాత్మ దేవుడు. ఏమిటంటే దేవుని ఎడల మనం భయం కలిగి ఉండాలి. ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే దేవుని గూర్చిన భయము ఎవరికి లేదు అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అదేంటి బ్రదర్, దేవుని భయము లేదు అని మీరు ఎలాగో తెలియచేయగలుగుతున్నారు, లేకపోతే ఎలాగో చెప్పగలుగుతున్నారు అని మీరు నన్ను అడగొచ్చు. అయితే జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. దేవుని భయము ఈ దినాన్న విశ్వాసులైన వారికి కానీ, సేవకులైనటువంటి వారికి కానీ, అలాగే దేవుణ్ణి ఎరగనటువంటి వారికి అంటే అవిశ్వాసులకు కానీ బొత్తిగా లేదు అనే విషయము పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. దేవుని ఎడల భక్తిహీనత చూపించే దశలోకి ప్రతి ఒక్కరు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా మరణము కనబడుతూ ఉంది మనకి.
ఏ టీవీ చూసినా, ఏ ఛానల్ చూసినా, ఏ వార్త విన్నా పలానా చోటన పలానా వ్యక్తి చనిపోయాడంట, పలానా చోటన పలానా వ్యక్తి చనిపోయాడంట, ఇలాగ మరణమే మనకి వినబడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే, అయ్యో దేవుడు నన్ను బ్రతికించినందుకు ఆయనకి నేను భయభక్తులు కలిగి ఉండాలి కదా అని నేర్చుకోవాలి. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని ఎడల భయము లేకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాం, మనకు నచ్చినట్లుగా నడుచుకుంటూ ఉన్నాం. దేవుడంటే లెక్క లేకుండా, దేవుడంటే అసలు నిర్లక్ష్యం కలిగి ఇష్టానుసారంగా నడుచుకుంటూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఈ ఉదయకాలం దేవుడు మనతో అంటున్నాడు కదా, నా భయము మీ ఎడల లేదు. నా భయము మీ ఎడల ఉంటే, అంటే నా ఎడల మీకు భయము ఉంటే మీకు ఆశీర్వాదం కలుగుతూ ఉంటుంది, మీకు అభివృద్ధి కలుగుతూ ఉంటుంది అనే విషయాన్ని దేవుడు తెలియచేస్తున్నాడు. క్షేమమును కలుగుతూ ఉంటుంది అని చెప్పేసి. దేవుని భయము లేదని ఇక్కడ నేను చదివినప్పుడు ఒక సందర్భం గుర్తుకొస్తుంది. అబ్రహాము శారా బయలుదేరి వాళ్ళ యొక్క విశ్వాసయాత్రను కొనసాగిస్తున్న సమయంలో లోకయాత్రను, ప్రియమైన దేవుని బిడ్డలారా, అబీమెలెకు అనే రాజు శారాను చూసి ఆమె సుందరవతి అని ఆమెను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాడు. అబ్రహాం అంటాడు, అయ్యా ఈవిడ నా చెల్లి అంటాడు. భార్య అంటే ఎక్కడ అతన్ని చంపేసి అబ్రహాముని చంపి శారాను తన యొక్క భార్యనిగా స్వీకరిస్తాడనే భయముతో నా చెల్లి అని చెప్తాడు. అప్పుడు దేవుడు అబీమెలెకుతో మాట్లాడి, ఆ అమ్మాయిని ముట్టుకోవద్దు, తన పలానా వ్యక్తికి భార్య అని చెప్పినప్పుడు వెళ్ళి అబ్రహామును అడుగుతాడు, ఎందుకయ్యా అబ్రహామా నీ భార్యను నా చెల్లి అని ఎందుకు చెప్పు అంటే, అబ్రహాం అంటాడు, ఇక్కడ దేవుని భయము లేదు. Praise the lord. నిజమే, దేవుని భయము లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా అనేకమైన అపార్థాలు జరుగుతూ ఉంటాయి, అనర్థాలు జరుగుతూ ఉంటాయి. దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉంటే అటువంటి అనర్థాలు జరగకుండా దేవుడు తప్పిస్తూ ఉంటాడు. ఏంటయ్యా అనర్థం అంటే జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. అబీమెలెకు ఎప్పుడైతే శారాను విడిచిపెట్టాడో అప్పుడు అబ్రహాం ప్రార్థన చేసినప్పుడు అబీమెలెకు ఇంట్లో సంతానం కలిగింది. ఎందుకంటే దేవుని ఎడల భయము కలిగి అబీమెలెకు నడుచుకున్నప్పుడు తన కుటుంబంలో ఉన్న లోటును దేవుడు తీర్చాడు. జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఎడల మనం భయం కలిగి ఉంటున్నామా?
నువ్వు భయము భక్తి కలిగి ఉంటే దేవుడు నీ ప్రతి అవసరం తీరుస్తాడు. అంత మాత్రమే కాకుండా నీకు క్షేమమును కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు అనేక మంది తమ ప్రాణాలను విడిచిపెడుతూ ఉన్నారు. అయ్యో, ఇటువంటి సమయంలో నేను దేవుణ్ణి, నా కొరకు రక్తం చిందించిన దేవుణ్ణి నేను విడిచిపెడితే నా పరిస్థితి ఏంటని ఒకసారి మనం ఆలోచించుకుంటూ ఉన్నామా? ఆలోచించుకున్నట్లయితే దేవుడు మనందరినీ ఆ యొక్క పరమ కానానంలో చేర్చి ఆయనతో పాటు సదాకాలం ఉంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాకు భయము నేర్పించండి, నీ ఎడల నేను భయం లేకుండా నడుచుకుంటున్నాను, దయతో నన్ను క్షమించండి అని చెప్పేసి దేవునితో చెప్దాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు ప్రభువా. నిజమే నాయన, ఎక్కడ చూసినా మేము మరణమును గూర్చి వింటూ ఉన్నాం ప్రభువా. కానీ మేము ఈరోజు సజీవులుగా ఉన్నామంటే మీరు మా ఎడల చూపిస్తున్న కృప అనే విషయము తెలిసి కూడా అయ్యా నిన్ను నిర్లక్ష్యం చేసి ప్రభువా నీ నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. అయ్యా, మాకు అవసరం లేదులే అని గర్వంతో నాయనా మేము నిన్ను తృణీకరిస్తూ ఉన్నాం ప్రభువా. దయతో మమ్మల్ని క్షమించండి. నీ ఎడలనైనా మాకు భయమును నేర్పించండి ప్రభువా. మేమందరము నీ ఎడల భయము కలిగి జీవిస్తూ ప్రభువా నీ కొరకునైనా జీవించే గొప్ప భాగ్యమును కూడా నాకు మాకు మా అందరికీ దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.